అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు ధన్యవాదాలు. ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం అనేక కార్యక్రమాలను రివ్యూ చేసి మేము ఒక నాలుగు కార్యక్రమాలు ప్రారంభిస్తున్నామని చెప్పి అనౌన్స్ చేయడం జరిగింది. అనౌన్స్ చేసినటువంటి కార్యక్రమాలు కానీ, మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వెళ్ళి ప్రారంభించినటువంటి పెట్రోల్ బంక్ కానీ పెద్ద ఎత్తున మహిళలకు ఏదో లాభం చేకూరుస్తాయని మాత్రం మాకు అనిపించడం లేదు. ఎందుకోసం ఈ మాట చెప్తా ఉన్నామంటే, మొన్న ప్రారంభించినటువంటి పెట్రోల్ బంక్ ఏదైతే ఉందో అది జిల్లా సమాఖ్య ఆధ్వర్యంలో మెయింటైన్ చేస్తారు. అంటే ఒక గ్రూప్ కానీ కాదు, జిల్లా సమాఖ్య ఆధ్వర్యంలో మెయింటైన్ చేస్తారు. సో ఆ జిల్లాలో ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి డైరెక్ట్గా ఆ పెట్రోల్ బంక్లో వచ్చే లాభాన్ని ఇవ్వడం జరుగుతుందని చెప్పి ఆ స్కీమ్ ద్వారా చెప్తా ఉన్నారు. అంతేకాకుండా ఒక పది మంది మహిళలకు దాంట్లో ఉద్యోగాలు ఇస్తామని చెప్తున్నారు. అంటే ఒక పెట్రోల్ బంక్ పెట్టడం వల్ల ఒక పది మంది మహిళలకు ఉద్యోగాలు ఇచ్చి జిల్లాలో ఉన్నటువంటి వేలాది సమాఖ్య సభ్యులందరికీ కూడా ఆ లాభాన్ని పంచడంతో మనిషికి రూపాయో రెండు రూపాయలో లాభం జరుగుతుంది తప్పితే అంతకు మించి ఇమీడియట్గా డబ్బు పరంగా ఆ జిల్లాలో ఉండేటటువంటి మహిళా సమాఖ్య సభ్యులకు కానీ ఎవరికి కానీ లాభం జరిగే ఆస్కారం లేదు. అయితే ముఖ్యమంత్రి గారు ఏదైతే ప్రకటించిండ్రో కోటి మంది మహిళలను మేము కోటీశ్వర్లను చేస్తామని వారు ఏదైతే ప్రకటించిండ్రో వారు చేసినటువంటి ఆ ప్రకటనకు, వారు ప్రారంభించినటువంటి పెట్రోల్ బంక్ మోడల్కు ఎక్కడా కూడా పొంతన పోలిక అన్నది లేదు. అదేవిధంగా నిన్న సీతక్క గారు ఇంకొక నాలుగు కార్యక్రమాలు కూడా ప్రకటించడం జరిగింది. ఆ కార్యక్రమాలు ఏవి చూసుకున్నా కూడా పది పది మంది మహిళలకు తప్పితే ఎక్కువ మంది మహిళలకు ఎక్కడ కూడా బెనిఫిట్ అయ్యేటట్టు కనపడతలేదు. అందుకనే మేము ఇవాళ తెలంగాణ జాగృతి నుండి రాష్ట్ర ప్రభుత్వాన్ని చేస్తున్న డిమాండ్ ఏంటంటే, మీరు కోటి మంది మహిళలను కోటీశ్వర్లు చేయడానికి నెలకు ఏదైతే రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పిండ్రో ముందుగా మీరు అది రిలీజ్ చేయండి. ఆ కార్యక్రమం మీద ఇంతవరకు ప్రభుత్వం రివ్యూ చేయకపోవడం ఏంటని మేము సూటిగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. వేలాది లక్షలాదిగా మహిళలందరికీ కూడా బెనిఫిట్ కావాలంటే ముందు మీరు రెండు వేల ఐదు వందల కార్యక్రమాన్ని ఇమీడియట్గా ప్రారంభించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వచ్చే ఎనిమిదో తారీఖు, మార్చి ఎనిమిదో తారీఖు నాడు ప్రతి మహిళకు కూడా పద్దెనిమిది ఏళ్ళు దాటినటువంటి మహిళకు ప్రతి ఒక్కరికి కూడా రెండు వేల ఐదు వందలు ఇస్తామని మీరు ఏదైతే వాగ్దానం చేశారో అది ఇవ్వాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఒక మాట చెప్తున్నది, ఏంటిది? మేము ఇరవై వేల కోట్లు వడ్డీ లేని రుణాన్ని ప్రతి సంవత్సరం ఇస్తున్నాం, అట్లా ఐదు సంవత్సరాలకు లక్ష కోట్ల రుణాలను మహిళలకు ఇస్తామని చెప్తున్నారు. ఇది కూడా చాలా అందంగా ప్రభుత్వం అబద్ధం చెప్తా ఉన్నది. ఎందుకంటే కేసీఆర్ గారు ఉన్నప్పుడే ముందు కాంగ్రెస్ ప్రభుత్వం, అంటే తెలంగాణ ఏర్పడక ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు లక్షల వరకు మహిళలకు రుణాలు ఇచ్చేది. కానీ వాళ్ళు వడ్డీ లేని రుణాలు ఇస్తామని చెప్పి ఒక సంవత్సరంన్నర పాటు ఇవ్వకుండా కిరణ్ కుమార్ రెడ్డి గారి పీరియడ్లో, రోశయ్య గారి పీరియడ్లో ఇవ్వకుండా ఎగ్గొడితే తెలంగాణ రాష్ట్రం వచ్చినాక మొదలు సంవత్సరంన్నర వడ్డీ లేని రుణాల బకాయిలు ఏవైతే ఉంటాయో అది మా ప్రభుత్వం ఇచ్చి ఐదు లక్షల నుంచి ఇరవై లక్షల వరకు కూడా రుణాలు ఇవ్వడం మేము ప్రారంభించినాం. కానీ కేసీఆర్ గారు మొన్నటి మేనిఫెస్టోలో కూడా క్లా చాలా క్లియర్గా చెప్పారు, ఐదు లక్షల వరకు మేము వడ్డీ లేని రుణాలు ఇస్తాం, మిగతా రుణం వడ్డీతో కూడుకొని ఉంటుందని చాలా క్లారిటీగా మేము చెప్పినాం. ఎందుకంటే ఎప్పుడు కూడా మేము అబద్ధం చెప్పి పరిపాలన చేయలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏం చెప్పిండ్రు, మీరు ఇరవై లక్షల రూపాయల వరకు కూడా వడ్డీ లేని రుణం ఇస్తామని చెప్పిండ్రు. కానీ ఇప్పటి వరకు కూడా మీరు పదిహేను నెలలైంది వచ్చి ఇరవై లక్షల రూపాయలకు వడ్డీ లేని రుణాలు మీరు ఎక్కడ కూడా వడ్డీ రాయితీ ఇవ్వలేదు. ఇంకోటి ఏం చేసిండ్రు, ఐదు లక్షల వరకే వడ్డీ రాయితీ ఇస్తామన్నారు. కానీ ఆ ఐదు లక్షల వరకు ఇచ్చినటువంటి వడ్డీ రాయితీ కూడా సంవత్సరంన్నర కాలం నుంచి కూడా పెండింగ్ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి మార్చి ఎనిమిదో తారీఖు నాడన్నా మీరు మొత్తం వడ్డీ రాయితీ ఏదైతే బకాయి ఉందో దాన్ని మా ఆడబిడ్డలకు చెల్లించవలసిందిగా తెలంగాణ జాగృతి తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లనే మీరు ఏదైతే ఐదు లక్షలు కేసీఆర్ మీకు వడ్డీ లేని రుణం ఇస్తున్నాడు, ఇరవై లక్షలకు కూడా మేము వడ్డీ లేని రుణం ఇస్తామని ఏదైతే చెప్పిండ్రో మీరు ఆ క్యాప్ని పెంచండి, ఇరవై లక్షలు కూడా వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అది మీరు అడిగిందే, మేము చెప్పింది కాదు, కాబట్టి మీకు డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకొకటి, ఎవరన్నా భర్తలు చనిపోయినటువంటి ఆడవాళ్ళు ఉంటే గ్రామాలలో వాళ్ళకు ఇప్పటివరకు కూడా విడోస్గా ఎన్రోల్ చేస్తలేరు, వితంతువుల కింద వారిని మీరు ఎన్రోల్ చేస్తలేరు. ఆల్రెడీ కేసీఆర్ గారు ఇచ్చేటటువంటి పెన్షన్లో పెద్ద ఆయన, ఇంటి పెద్ద ఆయన చనిపోతే మాత్రం ఇమీడియట్గా ఆ లేడీకి వచ్చేటట్టుగా అప్డేట్ చేస్తున్నారు. కానీ కొత్తగా వితంతువులైనటువంటి వారు ఎవ్వరు కూడా ఆడబిడ్డల పేర్లు ఒక్కటి కూడా ఇంతవరకు మీరు ఎక్కించలేదు. అదేవిధంగా ఇప్పటికీ కూడా పాత పైసలే కేసీఆర్ పెన్షనే వస్తుంది తప్పితే ఎక్కడా కూడా ఒక్క పైసా కూడా మీరు కొత్త డబ్బు ఇవ్వలేదు. అంటే గ్రామాలలో ఒక్క ఆడబిడ్డ పేరు కూడా కొత్తగా పెన్షన్లోకి ఎక్కించలేదు, ఎక్కడా కూడా ఒక కొత్త పైసా మీరు వాళ్లకు రుణ ఇంతవరకు పెన్షన్ ఇవ్వలేదు. అంతేకాకుండా మీరు ఏదైతే రెండు వేల నుంచి నాలుగు వేలు పెంచిస్తామని చెప్పారో దానికి సంబంధించి ఒక్క కార్యాచరణ కూడా ముందు పడ్డట్టు కనిపిస్తలేదు. అట్లనే కొత్తగా వికలాంగులైనటువంటి ఆడబిడ్డలు ఉంటారు, వాళ్ళ పేరు కూడా ఇంతవరకు మీరు ఎక్కడ కూడా ఎక్కించలేదు. అదేవిధంగా కొత్తగా ఏజ్ దాటిపోయినటువంటి వాళ్ళు ఉంటారు, ఎవరైతే యాభై ఏడేళ్ళు దాటిన వాళ్ళు, అరవై ఏళ్ళు వచ్చిన వాళ్ళు ఉంటారో వాళ్ళ పేర్లు కూడా కొత్తగా మీరు ఎక్కడ ఎక్కిస్తలేరు. అంటే కేసీఆర్ గారు ఎవరికైతే పెన్షన్ ఇచ్చిరో వాళ్లకు గదే కేసీఆర్ పైసలు రెండు వేలు ఇస్తున్నారు తప్పితే ఒక కొత్త పేరు ఇవ్వలేదు, ఒక కొత్త పైసా మీరు గత సంవత్సరం కాలంగా ఇవ్వలేదన్న విషయం మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి ప్రతి ఒక్కరికి ఆడపిల్లలకు, చదువుకునే ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తామని మీరు చెప్పిండ్రు. దాని మీద కూడా ఖచ్చితంగా మార్చ్ ఎనిమిదవ తారీఖు నాడు ప్రభుత్వం తరఫున ప్రకటన రావాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లానే అభయహస్తం డబ్బులు ఇస్తామని చెప్పి మీరు ఎన్నికల సందర్ సందర్భంగా చెప్పినారు. అభయహస్తం డబ్బుల్ని కూడా వెంటనే రిలీజ్ చేయాలని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకొక మేజర్ విషయం, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడబిడ్డలకు కన్సర్న్, ఏముంటుందండి ఆడబిడ్డలకు? బతుకు బాగుండాలి, భద్రతతో కూడినటువంటి బతుకు ఉండాలని మేము అనుకుంటాం. కానీ ఈ రాష్ట్రంలో ఇరవై శాతం పైచిలుకు క్రైమ్ పెరిగిందని మీ యొక్క డీజీపీ గారే రిపోర్ట్ రిలీజ్ చేసి చెప్పిండ్రు. ఇరవై శాతం రాష్ట్రంలో నేరాల సంఖ్య మహిళల మీద పెరిగిందని చెప్పిండ్రు. మరి ఆ విషయంలో ప్రభుత్వం ఏం చేస్తున్నది? ఇంతవరకు ప్రభుత్వం ఎందుకు కనీసం రివ్యూ చేయలేదు? ఈ మార్చి ఎనిమిదో తారీఖు మహిళా దినోత్సవం సందర్భంగానన్నా మరి కఠినమైన కొత్త చర్యలు ఏమన్నా చేపట్టినరా? షీ టీమ్స్ని ఇంకేమన్నా మీరు ఎన్హాన్స్ చేసి పెంచుతారా? లేకపోతే ఇంకే రకంగా ఆడబిడ్డలకు రక్షణ కల్పిస్తారా అన్న విషయం మీద కూడా ప్రభుత్వం నుంచి ఖచ్చితంగా వివరణ ఇవ్వాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. ఇంకొక అంశం, చాలా మానవీయంగా ఆలోచించాల్సినటువంటి అంశం, కేసీఆర్ గారు కేసీఆర్ కిట్ అనేటటువంటి పథకం పెట్టిండ్రు. ఆ పథకంలో కేవలం కిట్టే కాదు, మొత్తం ఆ బిడ్డ గర్భవతిగా ఉండి ప్లస్ మూడు నెలలు ఆ పిల్ల పుట్టినటువంటి శిశువుని చూసుకోవడానికి ప్రతి నెల వెయ్యి రూపాయలు కేసీఆర్ గారు ఇచ్చినటువంటి విషయం మీరు గమనించాలి. అది మానవత్వంతో కూడినటువంటి నిర్ణయం. ఎందుకంటే ఒక కూలీ తల్లి తను తల్లి అయితే పని చేయలేదు కాబట్టే మరి ఆ డబ్బు ఇవ్వాలని చెప్పి కేసీఆర్ గారు సంకల్పించారు. ఆఖరికి ఆ కూలీ తల్లి దగ్గర కూడా నెలకు వెయ్యి రూపాయలను లాగేసుకున్నటువంటి ప్రభుత్వంగా మీరు అప్రతిష్ట పాలు కాకండి. దయచేసి ఆ పథకాన్ని వెంటనే పెట్టండి. మీకు కేసీఆర్ పేరు ఇష్టం లేకపోతే సోనియా గాంధీ పేరో రాజీవ్ గాంధీ పేరో ఎవరో పేరు పెట్టుకోండి, కానీ ఆ కూలీ తల్లికి మాత్రం బెనిఫిట్ చేస్తూ గర్భవతి అయినటువంటి ప్రతి పేద ఇంటి ఆడపిల్లకు ఆమె గర్భం దాల్చి శిశువు మూడు నెలలు వచ్చే వరకు నెలకు వెయ్యి రూపాయలు ఇవ్వాల్సిందిగా మహిళా దినోత్సవం సందర్భంగా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. అట్లనే స్కూళ్ళల్లో మిడ్ డే మీల్స్ చేసేటటువంటి కార్మికులందరూ కూడా తొంభై ఐదు శాతం కూడా మహిళలే ఉన్నారు. వాళ్ళకి ఇదివరకే కేసీఆర్ గారు జీతాలు పెంచిండ్రు, కానీ కనీసం మీరు పెంచి పెరిగినటువంటి ఆ జీతాలను మీరు అమలు చేయలేనటువంటి పరిస్థితులలో ఉన్నారు. ఆ కాబట్టి ఆ ఆడబిడ్డలను ఆదుకునేటట్టుగా మీరు మిడ్ డే మీల్స్లో ఇమీడియట్గా వాళ్ళ జీతాలు పెంచవలసిందిగా కూడా మహిళా దినోత్సవం సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అట్లనే మహిళలు కార్మికులుగా అనేక రంగాల్లో ఉంటారు. వారి ఎవ్వరి పట్ల కూడా మీరు ప్రత్యేకమైన కన్సర్న్ చూపిస్తలేరు. అది మున్సిపాలిటీలో స్వీపర్ల దగ్గర నుంచి మొదలు పెడితే గ్రామ పంచాయతీలో పనిచేసేటటువంటి వాళ్ళ వరకు కావచ్చు, ఎవరిని కూడా మహిళా కార్మికులను ప్రత్యేకంగా గుర్తించి మీరు వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ ఇస్తలేరు. ఆర్టీసీలలో కండక్టర్లు ఉంటారు, వాళ్ళకైతే అలవిగాని ఇబ్బంది ఉన్నది, చాలా చోట్ల సదుపాయాలు లేవు, అయినప్పటికీ మీరు పట్టించుకోనటువంటి పరిస్థితి ఉంది. సో మహిళా కార్మికుల మీద ఒక ప్రత్యేక కార్యాచరణ ప్రకటించవలసిందిగా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. మరి ఇట్లా చెప్పుకుంటూ పోతే ఆనాడు కేసీఆర్ గారు ఏ పథకం చేపట్టినా ఏం చేసినా కూడా అంగన్వాడీలు ఉంటే ఉదాహరణకు జీతాలు మనం రెండు మూడు దఫాలుగా పెంచుకున్నాం. మీరు మేనిఫెస్టోలో ప్రామిస్ చేసిండ్రు పద్దెనిమిది వేల జీతాలు పెంచుతాం అంగన్వాడీకని. ఇంతవరకు పదిహేను నెలలైంది, అంగన్వాడీ జీతాల మీద మీరు ఒక మాట కూడా మాట్లాడతలేరు. అదేవిధంగా నిన్న డాంబికంగా ప్రకటించరు, మేము పదిహేను వేల పోస్టులు ఇస్తాం కొత్తగా అంగన్వాడీలకని. అది మీరు ఇచ్చేది ఏం లేదు. ఆల్రెడీ కేసీఆర్ గారు చెప్పి నోటిఫై చేసి కొత్త జిల్లాలు పెరిగినాయి, కొత్త గ్రామ పంచాయతీలు పెరిగినాయి, ఇంతమంది మనకు అడిషనల్గా అంగన్వాడీలు మినీ అంగన్వాడీలు అవసరమవుతారని కేసీఆర్ గారు చెప్పిన ముచ్చట్నే మళ్ళీ మీరు కొత్తగా చెప్తున్నారు తప్పితే ప్రత్యేకించి మీరు ఆడబిడ్డల కోసం చేస్తున్న ఆలోచన ఏం లేదు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని నేను మళ్ళా రిక్వెస్ట్ చేస్తున్నా, మహిళా కార్మిక వర్గానికి, సమాఖ్యలో ఉండేటటువంటి మహిళలకు, గ్రూపులలో లేనటువంటి గ్రూపులలో లేనటువంటి ఆడబిడ్డల కోసం కూడా ప్రత్యేక కార్యాచరణ చేయవలసిందిగా నేను డిమాండ్ చేస్తున్నా. ఆడబిడ్డల భద్రత కోసం ఆలోచన చేయవలసిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాను. చదువుకునే ఆడపిల్లలకు ఫీ రియంబర్స్మెంట్ మీరు ఇస్తలేరు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ఆడపిల్లలకు. కాబట్టి వాళ్ళ తల్లిదండ్రులను వాళ్ళని చదువులు మానిపించి ఇంట్లో కూర్చోబెట్టేటటువంటి పరిస్థితి వస్తుంది. ఎందుకంటే తల్లిదండ్రులు పేదవాళ్ళు ఉన్నారు, అఫోర్డ్ చేయలేకపోతా ఉన్నారు ఆ ఫీజు. దీని మీద కూడా ప్రత్యేకంగా మీరు ప్రకటన చేయవలసిందిగా కూడా నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఇక మీరు ఇక్కడ చూస్తున్నారు, నా ముంగట పోస్ట్ కార్డులు ఉన్నాయి. ఇవి పదివేల పోస్ట్ కార్డులు ఉన్నాయి. ఈ పదివేల పోస్ట్ కార్డులు కూడా మేము చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్క పోస్ట్ కార్డు మీద Aadhaar card number, cell phone number, గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అన్నీ కూడా వేసి గౌరవ ముఖ్యమంత్రి గారి కోసమని కేవలం మా జాగృతి కార్యకర్తలై మాత్రమే ఒక పదివేల పోస్ట్ కార్డులు ఇవాళ తయారు చేసుకోవడం జరిగింది. ఇది గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము ఇవ్వడం జరుగుతుంది. జాగృతి ఆధ్వర్యంలో మా కేవలం మా జాగృతి ఆడబిడ్డలు కార్యకర్తలై మాత్రమే పదివేల పోస్ట్ కార్డులు ఇవాళ సేకరించి మీకు ఇక్కడ చూపిస్తా ఉన్నాం. ఎందుకోసం చూపిస్తున్నామంటే మీరు మార్చ్ ఎయిత్ నాడు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నామని ప్రకటించకపోతే ఈ పదివేల ఆడబిడ్డలం తెలంగాణలో ఉన్న పదివేల గ్రామాలకు పోతాం. వేలాదిగా లక్షలాదిగా ఇట్లాంటి పోస్ట్ కార్డులే తయారు చేసుకొని మీ సోనియా గాంధీ గారికి టెన్ జనపథ్కి మేము పంపుతామని ఈ సందర్భంగా ప్రభుత్వానికి మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం. మీకు ఇప్పుడు ఇస్తున్నాం ముఖ్యమంత్రి గారికి, మీరు ముఖ్యమంత్రి అంటే రాష్ట్రానికి ఒక అన్నలాగా ఒక తండ్రిలాగా ఆడబిడ్డల్ని కడుపులో పెట్టి చూసుకోవాల్సినటువంటి పొజిషన్లో మీరు ఉన్నారు. కానీ మా ఆర్థిక స్వావలంబన విషయంలో, మా యొక్క రక్షణ విషయంలో, మా యొక్క విద్య విషయంలో, మా యొక్క ఆరోగ్యం విషయంలో దేంట్లో కూడా మీరు మానవీయంగా ఆలోచిస్తలేరు, దేంట్లో కూడా మీరు శ్రద్ధ పెడతలేరు. కాబట్టి మరి ఏ సోనియమ్మనైతే చూసి మా తెలంగాణ ఆడబిడ్డలు ఓట్లేసిండ్రో అదే సోనియమ్మకు ఇదే పోస్ట్ కార్డులు with Aadhaar card, with phone number, with గ్రామం మొత్తం ఈ పదివేల మంది మేము జాగృతి ఆడబిడ్డలం కార్యకర్తలం అన్ని గ్రామాలకు తిరుగుతాం. లక్షలాదిగా సోనియా గాంధీ గారికి టెన్ జనపథ్కి మరి కార్డులు పంచుతామని కూడా ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాము. ఆడబిడ్డల పట్ల మీరు అలక్ష్యం వహించకండి. మీరు అన్ని స్కీమ్లు రివ్యూలు చేస్తున్నారు, అన్ని చేస్తున్నారు, ఆడబిడ్డల కోసం మాట్లాడటోళ్ళు ఎవరు లేరు అనుకుంటున్నారేమో, మీరు ఆలోచన చేయాలి. ఇదే తెలంగాణ నుంచి ఇగో ఇక్కడ కూర్చున్నటువంటి ఈ ఆడబిడ్డలమే దేశంలో ఎవరు మాట్లాడకముందు, మీ సోనియా గాంధీ గారు, మీ ప్రియాంక గాంధీ గారు మాట్లాడకముందు ఇగో ఇక్కడ కూర్చున్నటువంటి తెలంగాణ జాగృతి ఆడబిడ్డలమే ఆనాడు మహిళా బిల్లు కావాలని చెప్పి ఢిల్లీలో కూర్చొని మేము ధర్నా చేయడం జరిగింది. ఆ తర్వాత దేశవ్యాప్తంగా కదలిక వచ్చింది. మీ పాత్ర ఎక్కడా లేదు మహిళా బిల్లు రావడంలో. కనీసం ఇప్పుడు మహిళా బిల్లు తీసుకొచ్చినాం మేమందరం కష్టపడి, కేంద్ర ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తలేదు. సెన్సెస్ పెట్టగానే సెక్షన్ ఫైవ్ మహిళా బిల్లులు ఏముంటుందంటే ఎప్పుడైతే సెన్సెస్ పెడతారో అప్పుడు ఇమీడియట్గా రిజర్వేషన్ ఎఫెక్ట్ అవుతుందని ఉంటుంది. కానీ దాన్ని కూడా మీరు పట్టించుకుంటలేరు. ఇప్పుడు ఎవరు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక్కరు కూడా కనీసం ఈ రాష్ట్రం నుంచి ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, మీ ప్రియాంక గాంధీ గారు పార్లమెంట్లో ఉన్నారు, ఒక్కనాడు కూడా మీరు కనీసం అడిగినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇవాళ మళ్ళీ మీకు హెచ్చరిక చేస్తూ ఉన్నాం, మీరు తక్షణమే మహిళలకు రెండు వేల ఐదు వందలు ప్రకటించండి. లేకపోతే సోనియమ్మ గారికి మేము లక్షల సంఖ్యలో ఈ పోస్ట్ కార్డులు పంపడం జరుగుతుంది. ఇంకొకటి, నిన్న మొన్ననే మనం వార్త విన్నాం, వరంగల్లో కొత్తగా ఎయిర్పోర్ట్ మంజూరైందని విన్నాం. మరి మహిళా దినోత్సవం సందర్భంగా ఆ వర వరంగల్ ఎయిర్పోర్ట్కి మా తెలంగాణ పోరుబిడ్డ అయినటువంటి రాణి రుద్రమదేవి గారి పేరుగా పెట్టవలసిందిగా ఎయిర్పోర్ట్కి మేమందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మళ్ళా మన రాష్ట్రానికి సంబంధం లేనటువంటి ఎవరో నాయకుల పేర్లు పెట్టే కన్నా ముందే మా ఆడబిడ్డ పేరు పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి అఫీషియల్గా ప్రపోజల్ పంపించి మహిళా దినోత్సవం సందర్భంగా వరంగల్ ఎయిర్పోర్ట్కి రాణి రుద్రమదేవి ఎయిర్పోర్ట్గా నామకరణం చేయాలని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ విషయం మీద మేము కూడా కేంద్ర ప్రభుత్వానికి ఉత్తరాలు రాస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఆడబిడ్డల్ని అలక్ష్యం చేయకండి, ఆడబిడ్డల తరఫున మాట్లాడడానికి తెలంగాణ జాగృతి నిలబడి ఉందన్న విషయాన్ని గమనించవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతూ సెలవు. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ.